Medicover cancer institute మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
అమ్మా, ఏదైతే ఆ సమ్మె కాలం జీతం ఏదైతే ఉందో, అమ్మా 2 నిమిషాలు ఒకటమ్మా, నేను మీ కాడికి రాకూడదు అనుకుంటే అటే వెళ్ళిపోవచ్చు కదా, అటే వెళ్ళిపోవచ్చు కదా, ఇక్కడ రావాల్సిన అవసరం లేదు కదా. అర్థం చేసుకోండి, మీకు మేము జవాబుదారీగా ఉండేవాళ్ళమే, అధికారం ఉన్నా లేకున్నా ఒకటే మాట. రెండు, ఆ రోజు మీరు స్ట్రైక్ స్టార్ట్ చేసినప్పుడు మంత్రి పొంగూరు నారాయణ గారు నాకు చెప్తే నేను ఆ రోజు డిప్యూటీ రూప్ కుమార్ యాదవ్ కమిషనర్ మొత్తం కూర్చొని వచ్చి మాట్లాడి పరిష్కారం చేశాను. రెండు మాటలు చెప్పే ఆ రోజు మీకు. ఒకటి, మీరు అడిగినటువంటి ఆ సొసైటీ పెండింగ్ పంపించారు, అయిపోయింది. సమ్మెకాలానికి జీతం అడిగారు, అది న్యాయమైన కోరిక, నేను ఒప్పుకోను, అది బాధ్యత అని చెప్పాను. ప్రాసెస్లో గవర్నమెంట్ రావడం లేట్ అయింది, ఖచ్చితంగా అది చేయించే బాధ్యత నాది. కొత్త మేయర్ గారు రూప్ కుమార్ యాదవ్ గారు, కమిషనర్ గారు వస్తున్నారు. ఒక్క నిమిషం చెప్పండి. రెండోది, పోలీస్ స్టేషన్ కేసులు అప్పుడు పెట్టి ఇప్పుడు పెట్టినాయి కాదు, పెట్టి అవి క్లియర్ చేయించాం, దాంట్లో ఇష్యూ లేదు. ఈరోజు ఏంటంటే 10:30కి కౌన్సిల్ మీటింగు, ఖచ్చితంగా జరగాల్సిన మీటింగు. అందుకోసం ఏంటంటే ధర్నా అనేటప్పటికీ పోలీసు అడ్డం చెప్పుంటారు. అయినా జరిగిన దానికి నేను విచారం వ్యక్తం చేస్తున్నా. ఖచ్చితంగా మీ అరెస్ట్ చేసిన నాయకుల్ని విత్ ఇన్ హాఫ్ అన్ అవర్.
సార్ నన్నేం సార్, ఆ సారే సార్ చూడండి సార్ ఎట్ట కొట్టారు ఆడవాళ్ళని పోలీసు వాళ్ళు. నంద్యాల మాట్లాడుతున్నావు, వసే తిడితే మాట్లాడుతున్నావు. ఆ ఒక్కసారి కాడే మాకు సారే కావాలా, అందరు కాదు, ఆ ఒక్కసారే.
దాని మీద విచారణ చేయిస్తాం.
చేయాలి సార్.
అమ్మా ఒక్క నిమిషం అమ్మా, దాని మీద ఇప్పుడు అరుపులకైతే నేను దాకా రాబడలేకపోతాను.
పోలీస్ ఆయన మరి మనం అంటామని మీరు గమ్ముకుంటే
అది నా చేతిలో పనమ్మా, అది నా చేతిలో పని. ఇష్యూస్ ఉంటే చెప్పండి. ఇంకా తర్వాత రిప్రజెంటేషన్ ఉండురా, గవర్నమెంట్ తెలియజేస్తాం. అంతకాదు ఇక్కడికి వచ్చామని చెప్పని మా చేతులు లేని ముఖ్యమంత్రి గారి చేతుల నుండి ఎట్లా?
సార్ మీరు తెలియచేయండి సార్.
ఒక విషయం నా పాయింట్కి వచ్చింది కాబట్టి సార్, ఒక విషయం, 60 సంవత్సరాలు నిండే అని చెప్పి 93 మంది తీసేశారు కదా. మాకు రాని ఉద్యోగాలు అదనంగా వార్డు కార్పొరేటర్ నెంబర్ కానీ వాళ్ళకి ఇప్పుడు 49లో ఇద్దరిని పెట్టారు, 48లో ఒకరిని పెట్టారు. వీళ్ళకి ఎట్టొచ్చేసారు ఉద్యోగాలు ఆప్కాస్లోకి? మాకు లేని ఉద్యోగాలు ఎట్టకొచ్చాయి? నిన్న మొన్న తిరిగి ఇప్పటికీ ఫోటోలు తీస్తున్నాం సార్. ఆ విధంగా మమ్మల్ని తీసేస్తారు, బాగానే ఉంది, వాళ్ళు బెనిఫిట్ ఇవ్వలేదు. మేము దానికోసం మిమ్మల్ని అడుగుతూ ఏదో రిక్వెస్ట్ చేసి మేము చేసుకుంటాం. మాకు రాని ఉద్యోగాలు మీకు లేవు, 60 సంవత్సరాలు నిండిపోయింది అన్నారు, బాగానే ఉంది, ఒప్పుకుంటాం కదా. వీళ్ళకి ఎట్టొచ్చాయి ఉద్యోగాలు? ఆప్కాస్లు కలిపేదానికి కుదరదు అది. వీళ్ళకి ముగ్గురికి ఎట్ట ఉద్యోగాలు చేస్తారు మాకు అర్థం కాలేదు సార్. 48లో ఫోటో ఇప్పటికే దిగుతున్నారు సార్. దీప్ కీర్తి అయిన ఒక అమ్మాయి 48వ వార్డు పనిచేస్తుంది, ఇప్పుడే ఉంది సార్. అమ్మాయి ఆప్కాస్లో చేర్పిస్తే 49లో చేస్తున్నారు
సార్. మా బాధ అది సార్, వీళ్ళని తీసేసి కొత్త వాళ్ళని పెడతాం.
సార్. సార్ మీ దృష్టికి రాలేదు కదా సార్, నేను చూస్తాను అనుకుంటున్నాను సార్.
కోపం తగ్గిందా లేదా? కోపం తగ్గిందా?
మాకు ఇవ్వలేదు.